హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. PAN Aadhaar link గడువును మరొకసారి పొడిగించిన కేంద్ర ప్రభుత్వం. పాన్ లింక్ చేయని వారి పాన్ కార్డ్ ఇన్యాక్టివ్ అవుతుందని ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. ఈ గడువును ఇప్పుడు జూన్ 30 వరకు పొడిగించింది. ప్రజలకు మరొకసారి వెసులుబాటు అయితే కల్పించింది. పాన్తో ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ అకౌంట్లు అయితే స్తంభించిపోతాయి. ముందుగా మార్చి 31 లోపల ఆధార్తో పాన్ లింక్ చేయని వారి పాన్ కార్డును ఇన్యాక్టివ్ అవుతుందని ప్రభుత్వం అయితే హెచ్చరించింది. అయితే ఈ గడువును ఇప్పుడు జూన్ 30 వరకు పొడిగించి ప్రజలకు మరొకసారి వెసులుబాట్లు అయితే కల్పించింది. పాన్ మరియు ఆధార్ లింక్ చేయకుంటే ఏమవుతుంది అనుకుంటున్నారా? గడువు ముగిసే లోపల ఆధార్ పాన్ లింక్ చేయని వారు పాన్ కార్డ్ ఇన్ఆపరేటివ్ గా మారుతుంది. అంటే పాన్తో ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ అకౌంట్ స్తంభించిపోతుంది. అందుకే గడువు లోపల పాన్ కార్డును కలిగిన ప్రతి ఒక్కరూ కూడా విధిగా వారి ఆధార్తో లింక్ చేయాలని కేంద్రం అయితే చెబుతుంది. పాన్ ఆధార్ లింక్ కోసం 1000 రూపాయలు ఫైన్ మీరు కట్టవలసి ఉంటుంది. మీ పాన్ ఆధార్ లింక్తో లింక్ అవ్వకపోతే గనక 1000 రూపాయలు ఫైన్ అయితే కట్టాల్సి వస్తుందని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.